హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది east facing double bedroom house అండి. కొత్త ఇల్లు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క హౌసు. ఇక హౌసు మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ యొక్క హౌసు. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు, ఆంధ్ర ముస్లిం కళాశాల దగ్గరలో వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి 10వ ఇల్లు అవుతుందండి. EAST FACING house, 89 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇండిపెండెంట్ హౌస్ అండి. Double bedroom house. ఇంటి కొలతలు వచ్చి 20.3 వెడల్పండి, లోతు వచ్చి 40. G+1 municipal approval plan కలదండి. 89 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన డబుల్ బెడ్రూమ్ హౌసు. 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఓపెన్ కిచెన్ అండ్ డైనింగ్ ఇచ్చారు. మనకి నార్త్ వైపున స్పేసెస్గా ఖాళీ కూడా వచ్చింది. ప్లస్ మీకు కామన్ బాత్రూమ్ కూడా బయట ఇచ్చారండి. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటరు 24 గంటలు మున్సిపల్ వాటర్ వస్తాయి. అలానే ఈ యొక్క హౌస్కి బ్యాంకు లోను సదుపాయం కలదు. ఫుల్ ఫినిష్డ్ అంటే రెడీ టు మూవ్. 100% వాస్తు కలిగిన ఇండిపెండెంట్ హౌస్ ఫర్ సేల్ అండి. East facing house, marble flooring ఇచ్చారండి. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌస్ నిర్మాణం జరిగిందండి. మీరు ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి పూర్తిగా మీకు అవగాహన వస్తుందండి. ఇంటి కొలతలు వచ్చి 20.3 అండి, లోతు వచ్చి 40. డబుల్ బెడ్రూము, రెండింటికి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఒక కామన్ బాత్రూమ్ కూడా బయట ఇచ్చారు. నార్త్ వైపున మీకు ఖాళీ కూడా ఇచ్చారండి. 100% వాస్తు కలిగిన ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ 89 గజాల్లో మంచి ప్లాన్తో ఈ యొక్క ఇల్లు నిర్మాణం జరిగింది. అలానే మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది.
24 గంటలు రవాణా మార్గం కలదు. గుంటూరు నుంచి పొన్నూరు వెళ్ళే రోడ్లో, అంటే ఇది గుంటూరు టౌన్లోనే వస్తుందండి. సంగడిగుంట ఏరియాలో మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. 89 గజాలు. ఇంటి కాస్ట్ వచ్చి 60 లక్షలండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క ఇంటి గురించి మీకు పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. EAST FACING house, 89 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు. ఇంటి ప్లాన్ మటుకి చాలా బాగుందండి. 2 attached bathroom plus common bathroom కూడా బయట ఇచ్చారు. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా వచ్చింది. డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేసెస్గా ఉందండి. ఈ యొక్క వీడియోని మీరు చూస్తే అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి మీకు పూర్తిగా అవగాహన వస్తుందండి. 89 గజాలు, east facing, double bedroom house for sale. House cost వచ్చి 60 లక్షలండి. ఈ యొక్క హౌస్కి G+1 municipal approval plan కలదండి. మీకు బ్యాంక్ లోను సదుపాయం కలదు. పూర్తి వివరాల కొరకు అనిల్ ప్రాపర్టీని సంప్రదించండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties Guntur. గుంటూరులో స్థలాలు కానీ, ఇల్లు కట్టుకుంటానికి అనుకూలమైన ఇళ్ల మధ్యలో స్థలాలు కానీ, సిఆర్డీ అప్రూవల్ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు కానీ, ఇన్వెస్ట్మెంట్కి తక్కువ బడ్జెట్లో స్థలాలు కానీ, ఏపీ క్యాపిటల్ అమరావతి రాజధానిలో ల్యాండ్ పూలింగ్కి ఇచ్చిన ఓపెన్ ప్లాట్లు కానీ కావాల్సిన వాళ్ళు, అమ్మదలసిన వాళ్ళు ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత రేట్లు ఉన్నాయో తెలుసుకోవాలంటే అనిల్ ప్రాపర్టీని స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ప్రాపర్టీ డీటెయిల్స్ కానీ, లేదా మీరు ఓపెన్ ప్లాట్ కానీ, సిఆర్డీ అప్రూవల్ లేఅవుట్లో ప్లాట్ కావాలని మమ్మల్ని సంప్రదించండి. మీకు పూర్తి వివరాలు మేము చెబుతామండి. అలానే అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ, విల్లాస్ కానీ కావాల్సిన వాళ్ళు కూడా మన గుంటూరులో మమ్మల్ని సంప్రదించండి. Thank you. Anil Properties.